నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, విశాఖ ఉత్తర నియోజకవర్గం 51వ వార్డులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన 51వ వార్డు ప్రెసిడెంట్ గుడివాడ అప్పారావు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పసుపులేటి ఉషా కిరణ్ హాజరయ్యారు.
మేడం నాయకత్వం, గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
నేను వస్తున్నా.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
రెడీ అండి. ఒకసారి అన్న అన్న లైటింగ్ పడిపోతుంది అన్న నుంచే చూడండి.
లోగోలు తీస్తారన్నా? లోగోలు తెచ్చండి, తెచ్చండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి. జై జనసేన, జై జనసేన.
రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గంలో ఉషాకిరణ్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇయర్ కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కానివ్వండి, అనాథ ఆశ్రమంలో పిల్లలు కానివ్వండి, ఇలాంటివి చాలా పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యం పవన్ కళ్యాణ్ పిలుపు వరకు, ఎందుకంటే అతను మేము దేవుడికి. అదేవిధంగా ఈరోజు 51వ వార్డులో జన సైనికుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సిద్ధాంతాలు పెట్టారో, ఏదైతే అతను సేవా కార్యక్రమాలు చేస్తున్నారో ధీటుగా ఈరోజు మా 51వ వార్డులో జన సైనికులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్క రూపాయి సమకూర్చి ఎవరైతే విద్యార్థులు చదువుకి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి 10,000 రూపాయలు, అదేవిధంగా అనారోగ్యంగా ఎవరైతే కారకురయ్యారో వాళ్ళకి 5 రూపాయలు చొప్పున సుమారు 30,000 వరకు ప్రతి ఒక్క జన సైనికులు కూడా ఈరోజు వాళ్ళ కష్టాజీతాన్ని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు తరపున వాళ్ళకి అందించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా మాకు ఏదో ఒక విధంగా వాటిలో ఉన్న పనులు కానివ్వండి, సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మా ఉత్తర నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు చెప్పిన ప్రతి ఒక్క సిద్ధాంతాన్ని కూడా ఉషా కిరణ్ గారు ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు నేను ఇటువంటి నాయకుడిగా ఎదిగానంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు, రెండు ఉత్తర నియోజకవర్గం అయినటువంటి ఉషా కిరణ్ గారు అని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైనా నాకు సపోర్ట్ చేస్తున్న మా ఏరియా ఉన్నటువంటి 51వ వార్డులో ప్రతి ఒక్క జన సైనికులకి, ప్రజలకు కూడా శిరస్సు వంచి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని జనసేన పార్టీ నుంచి తెలియజేసుకుంటున్నాను. మరొక్కసారి 51వ వార్డు నుంచి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆరోగ్యంగా ఉండాలన్నా మీరు రానున్న తరంలో మీరు సీఎం కావాలని 51వ వార్డు నుంచి అలాగే ఉత్తర నియోజకవర్గానికి బలంగా కోరుకుంటున్నాం. జై జనసేన.
రోజు ఉత్తర నియోజకవర్గంలో 51వ వార్డులో వార్డు అధ్యక్షులు సోదరులు గుడివాడ అప్పారావు గారు వారి టీం అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ధన సహాయం చేయాలన్న ఆలోచన చేయడం చాలా శుభపరిణామం. మరి వాళ్ళందరూ కలిసి 51వ వార్డులో ఉన్నటువంటి జనసేన టీం అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న పిల్లలకి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ కలిపి దాదాపుగా 30,000 రూపాయలు మరి డొనేషన్ పార్టీ తరపు నుంచి సమర్పించడం అనేది పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏవైతే 10 మందికి ఉపయోగపడండి, సేవ చేయండి, అంగు ఆర్భాటాలు కాదు, మనం ఎప్పుడు కూడా సేవ చేసే రీతిలో ఉండాలని ఆయన పిలుపునిస్తున్నారు. ఆ పిలుపు మేరకు అప్పారావు గారు చేసినటువంటి ఈ మంచి కార్యక్రమానికి మరొకసారి అప్పారావు గారికి, అతని టీంకి కృతజ్ఞతలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆయుష్తో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో మరింత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.